ఓం నమో Venkateswara. శ్రీవారి భక్తులందరికీ నమస్కారం. ఎండాకాలం సెలవులు రావడం వల్ల చాలా మంది భక్తులు వారి కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకోవాలి అని అనుకుంటారు. వారందరికీ ఒక శుభవార్త. సాధారణంగా ఎండాకాలంలో బ్రహ్మోత్సవాల సమయాల్లో కానీ శ్రీవారిని దర్శించుకోవాలంటే కనీసం 15 నుండి 24 గంటల సమయం పడుతుంది. కొన్ని కొన్ని సమయాల్లో అయితే నారాయణగిరి షెడ్లన్నీ నిండిపోతాయి కాబట్టి సర్వదర్శనాన్ని తాత్కాలికంగా ఆపివేయడం జరుగుతుంది. కాబట్టి ఇవాల్టి వీడియోలో శ్రీవారి దర్శనాన్ని ఉచితంగా 3 నుండి 6 గంటల లోపు ఎలా చేసుకోవాలా అనేది నేను మీకు తెలియజేస్తాను. కాబట్టి వీడియోని పూర్తిగా జాగ్రత్తగా చూడండి. సాధారణంగా Tirupati నుండి తిరుమలకు భక్తులు రెండు మార్గాలుగా వెళ్తుంటారు. ఒకటి నడకదారి, రెండోది ఘాట్ రోడ్. ముందుగా నడకదారి ద్వారా వెళ్ళే భక్తుల గురించి మాట్లాడుకుందాం. తిరుమలకు వెళ్ళడానికి రెండు నడకదారులు ఉన్నాయి. ఒకటి alipiri నడక మార్గం. ఈ నడక మార్గం ద్వారా తిరుమలకు వెళ్ళడానికి దాదాపు 9 కిలోమీటర్ల దూరం. ఉదయం 5 గంటల ప్రాంతంలో alipiri సమీపంలోని భూదేవి కాంప్లెక్స్ లో భక్తులకు దివ్య దర్శనం టోకన్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. alipiri నడక మార్గం ద్వారా భక్తులు వెళ్ళాలనుకుంటే శారీరకంగా దృఢంగా ఉన్న వారికి దాదాపు 2.5 గంటల సమయం పడుతుంది. అదే కుటుంబ సమేతంగా వెళ్ళాలి అనుకునే వారికి దాదాపు 4-5 గంటల సమయం పడుతుంది. దివ్య దర్శనం టోకన్లు లిమిటెడ్ అమౌంట్ లో ఉంటాయి కాబట్టి alipiri కి వీలైనంత త్వరగా వెళ్ళగలిగితే మీకు టోకన్ దొరుకుతుంది. రెండో నడక మార్గం వచ్చేసి శ్రీవారి మెట్ల మార్గం. ఈ మార్గం ద్వారానే సాక్షాత్తు శ్రీ Venkateswara స్వామి వారు పద్మావతి అమ్మవారితో తిరుమల కొండ ఎక్కారు అని శ్రీవారి మెట్టు మార్గం. శ్రీనివాస మంగాపురంలో శ్రీ కళ్యాణ Venkateswara స్వామి వారి ఆలయం కూడా ఉంది. కుదిరితే ఈ ఆలయాన్ని కూడా సందర్శించండి. శ్రీవారి మెట్ల మార్గంలో ఉదయం 5 గంటల ప్రాంతంలో టోకన్లు, దివ్య దర్శనం టోకన్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ టోకన్లు దాదాపు 2000 టోకన్లు ఉంటాయి కాబట్టి ఈ టోకన్లు త్వరగా అయిపోతాయి. మీరు ఒకవేళ దివ్య దర్శనం టోకన్లు పొందాలనుకుంటే శ్రీవారి మెట్ల మార్గానికి అత్యంత త్వరగా వెళ్తే మంచిదని నా సలహా. శ్రీవారి మెట్ల మార్గంలో తిరుమలకు వెళ్ళాలనుకునే వారు దాదాపు 2500 మెట్లు 2.5 కిలోమీటర్లు ఎక్కాల్సి ఉంటుంది. శారీరకంగా దృఢంగా ఉన్న వారికి శ్రీవారి మెట్ల మార్గంలో తిరుమలకు వెళ్ళడానికి దాదాపు 1 గంట సమయం పడుతుంది. కుటుంబ సమేతంగా వెళ్ళాలనుకునే వారికి 2.5 గంటలు పట్టే అవకాశం ఉంటుంది. నడక మార్గం ద్వారా వెళ్లే భక్తులు దయచేసి పాదరక్షలను వేసుకోకుండా ఉండండి. హృదయ సంబంధిత రోగాలు కలిగిన వారు దయచేసి మెట్ల మార్గంలో తిరుమలకు వెళ్లకుండా ఉండే ప్రయత్నం చేయండి. ఇక దివ్య దర్శనం టోకన్లు లేని భక్తుల గురించి మాట్లాడుకుందాం. ఇంకా ఘాట్ రోడ్ ద్వారా తిరుమలకు వచ్చే భక్తుల గురించి మాట్లాడుతున్నాం. వీరందరూ విష్ణు నివాసంలో, శ్రీనివాసంలో శ్రీవారి సర్వదర్శనం టోకన్లు అనగా SSD tokens తీసుకోవడం మంచిది. ఈ SSD tokens ని దర్శనానికి ఒక రోజు ముందుగా ఇస్తారు. ఈ టోకన్స్ ని టైం స్లాట్ల వారీగా భక్తులకు అందజేయడం జరుగుతుంది. మీరు త్వరగా విష్ణు నివాసానికి వెళ్ళి SSD token తీసుకోగలిగితే కాబట్టి మీకు ఏ సమయంలో దర్శనం కావాలో ఆ సమయానికి అనుగుణంగా SSD token ని తీసుకోండి. అన్నింటికంటే ముఖ్యమైన సలహా ఏంటంటే మీరు SSD tokens ని కానీ దివ్య దర్శనం టోకన్స్ కానీ తీసుకునే ముందు ఒకసారి ttd వారి టోల్ ఫ్రీ నంబర్కి ఫోన్ చేసి వారిని కనుక్కోండి. ఎందుకంటే టైమింగ్స్ మారే అవకాశం ఉంది. ఇక అన్నింటికంటే ముఖ్యమైన విషయం, చాలా మంది భక్తులు శ్రీవారిని దర్శించుకునే ముందు వరాహస్వామిని దర్శించుకోరు. ఇది చాలా పెద్ద తప్పు. శ్రీవారిని దర్శించుకునే ముందు వరాహస్వామిని దర్శించుకోమని సాక్షాత్ శ్రీ Venkateswara స్వామి వారి చెప్పారు. వరాహస్వామిని దర్శించుకున్న తర్వాత స్వామివారిని దర్శించుకున్న వారికి మాత్రమే స్వామివారి దర్శన ఫలితం అనేది ఉంటుందని సాక్షాత్ స్వామివారి చెప్పారు. కాబట్టి శ్రీవారి దర్శనం చేసుకునే ముందు ఖచ్చితంగా వరాహస్వామి వారి దర్శనం చేసుకోండి. ఈ వీడియో భక్తులందరికీ ఉపయోగపడిందని అనుకుంటున్నాను. మీకేమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ రూపంలో అడగండి. నేను ఆ సందేహాలను తీర్చడానికి ప్రయత్నిస్తాను. మీకు శ్రీవారి దర్శనం సజావుగా జరగాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశ్వర.